అలా రాస్తున్నారు ఓకే ఇప్పుడు వచ్చే రైటర్లు కానీ మీకు చా చేసుకోవడం కూడా కొంచెం కష్టం ఏం లేదు సార్ ఏం లేదు ప్రజలు నా నుంచి కోరుకుంటాం దాన్ని వాళ్ళు రాస్తున్నారు నేను చేస్తున్నాను అని అనుకుంటున్నాను కానీ చూస్ చేసుకోవటం అనే భావం అనేది అది కొంతమందికి అవకాశం ఉంటుంది సార్ మనలాంటి ఉండదు చూజ్ చేసుకొని నాలుగేళ్ళ తర్వాత చేద్దామనే చాయిస్ మనలాంటి ఉండదు అవునా కదా కరెక్ట్ అంటే నేనే యాంగిల్ అడిగాను అంటే సార్ ఇప్పుడు మంగపతి వచ్చింది మొనాట్ని ఒప్పుకోవట్లేదు అండి నాకు అర్థమైంది మొనాట్ని నేను వాళ్ళు నా దగ్గరకి ఏం రాలేదు మొనాటిని కూడా పాత్రలో రకరకాల షేడ్స్ ఉన్నా కూడా ఆ కొంచెం ఆ ఫాదర్ క్యారెక్టర్స్ అనేది మొదలైంది నేను నిర్ద్వందంగా వదిలేస్తున్నాను బాబు నేను ఒకటే చెప్తున్నా శివాజీ ఫాదర్ క్యారెక్టర్ పరిమితం అని మీరు అనుకుంటే నేను చేయను నాకు డబ్బులు కాదు పదమూడు సంవత్సరాలు సినిమా సొమ్ము లేకుండా బతికాను నేను ఇప్పుడు కొత్తగా ఈ సొమ్ముతోటి మనం కొత్తగా బతికేది ఏం లేదని నాకు తెలుసు ఇంకోటి కూడా నేను క్లియర్ కట్గా ఏం చెప్తున్నానంటే మినిమం నా మినిమం ఒక వన్ అవర్ స్పేస్ లేకుండా నేను చేయలేను సినిమాలో స్క్రీన్ టైం స్క్రీన్ టైం అంటే వన్ అవర్ ఉంది అంటే ఆ పాత్ర ఆ సినిమాకి చాలా సిగ్నిఫికెంట్ రోల్ రోల్ అయితేనే చేస్తున్నానండి మీరు వచ్చేసి మీరు మీ గురించి సినిమా అంతా మాట్లాడుకుంటారండి మీరు సినిమా చేయండి అని అంటే నాకు వినపడకూడదు కనపడాలి ఇప్పుడు ఈ రోజున పూర్వం అంటే మెడ్రాస్ డేస్లో ఉంటే సినిమాలు లేకపోతే అన్నీ చాలా ఇబ్బందులు పడిపోయేవారు ఇప్పుడు సినిమా అన్నది ఆల్సో ఇట్స్ ఆల్సో ఏ గేమ్ అంతే అందుకని కానీ ఇప్పుడు అఖిల్బాబు సినిమాలు చేస్తున్నాను కొత్త లెనిన్ లెనిపత్ వేషం లెనిన్లో ఓ నలభై రోజులు మంచి వేషం గొప్ప వేషం అద్భుతంగా రాశాడు డైరెక్టర్ మాత్రమే మళ్ళీ చెప్పుకుంటాను ఎలా ఉంది అఖిల్తో ఇంకా ఇంకా ఎంట్రాలేదండి ఎంటర్ ఆబుతో ఇంకా చేయలేదు ఓకే నేను అంటే మంగపతి క్యారెక్టర్ సినిమా చూసి వచ్చిన తర్వాత ఎన్ని మిమ్మల్ని చూసిన వ్యక్తిగా ఒక మీరు జిమ్లో యాంకర్గా ఉన్నప్పటి నుంచి మీరు నాకు తెలుసు అవును సార్ మీకు ఆ క్యారెక్టర్ హ్యాండిల్ చేయడంలో వాట్ ఈస్ ది మ్యాక్సిమం ఛాలెంజ్ ఫేస్డ్ అంటే ఏం లేదు ట్రాన్స్ఫర్మేషన్ అంటే జస్ట్ నాకు ఇక్కడే ఇక్కడే కూర్చొని జగదీష్ నాకు అర్చ చెప్పాడు జగదీష్ కార్తీక్ ఇద్దరు వచ్చి చెప్పారు జగదీష్ జగదీష్ వచ్చాడు కార్తీక్ రాలేదు కానీ ఈ పాత్ర ఎంచు నన్ను ఎంచుకోవడానికి రీజన్ కార్తీక్ మన శ్రీనివాస రెడ్డి కొడుకు డైరెక్టర్ రెడ్డి కొడుకు ఆడు ఆడు ఇద్దరు డిస్కషన్ జరిగేది రోజు నన్ను బిగ్ బాస్ లో చూసి అని చెప్పారు తర్వాత మీడియాలో కూడా చెప్పారు అందరికి ఇక్కడే కూర్చొని ఇక్కడే కూర్చొని చెప్పాడు ఆ పాత్ర తాలూకు అన్ని కూడా ఎలా ఉండాలనేది నాకు ఇంజెక్ట్ చేశాడు ఏ మాటకు ఇంకా ఇంకంతే ఎలా ఉండాలి మంగపతి ఎలా ఉండాలనేది క్లారిటీ ఇచ్చాడు నాకు మీరు ఇలా మీరు అప్పుడు ఇలా చేస్తే ఇలా ఉన్నారే ఇప్పుడు ఇలా ఉన్నారే అతి క్యారెక్టర్ ఎక్కడా కూడా కళ్ళతోటి ఏదో పాత సినిమాల్లో రాజినల్ గారు కానీ లేకపోతే కొంతమంది కైకల్ సత్యనారాయణ గారు నాకు అలాంటి వాళ్ళు స్క్రీన్ మీదకి వస్తున్నప్పుడు వీడు ఏం చెడగొడతాడు భయ వేసేది చిరంజీవి గారు అన్నారు కదా అంత క్రూరంగా చేశారండి అని అన్నారు అలాగే మహాభావ్ అదే మీరు వస్తున్నారంటే ఈ ఏం చెడగొట్టడానికి వస్తున్నాడా స్క్రీన్ లోకి అనే ఒక చిన్న సైకలాజికల్ టెర్రర్ క్రియేట్ అయింది జనాల్లో అది లుక్స్ అండి కళ్ళతో చేయించారు అనయ్య మీరు అక్కడ కోర్టులో ఉంటున్నారు చాలా మంది ఉంటున్నారు అక్కడ కానీ కోర్టు నడిపిస్తుంది మీరు అన్నయ్య అలా కూర్చోటం కానీ అలా కూర్చొని అవన్నీ అలా ఏంటి ఖాళీకి కూర్చుంటున్నాను నేను అని అనేవాడిని మీకు అలా అనిపిస్తుంది అన్నయ్య కానీ కోర్టు నడిపిస్తుంది మీరే లాస్ట్ బిట్టు తప్ప మొత్తం మీరే నడిపిస్తున్నారు ఈ కోర్టుని ఇది నాకు డైరెక్టర్ చెప్పింది పర్ఫెక్ట్ అమ్మోక్ట్ చాలా పెద్ద డైరెక్టర్ అయితే గొప్ప డైరెక్టర్ జగదీష్ డబ్బులు రకం కాదు వెంపర్లాట్లా ఏదో కసి ఉంది ఆ అబ్బాయిలో ఇంకా నాకు చెప్పాడు ఇంటర్వ్యూలో మళ్ళీ నేను కథ రాసుకుని మళ్ళీ అలాంటిది ఏదైనా అంటే రాయి ఎంజాయ్ చేస్తున్నాడు అతను సినిమా తీయటాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు నేను లొకేషన్ లో షూటింగ్ చేసేటప్పుడు చూసా కదా వేరే యావగేషన్ లేదు ఏంటి ప్రొడక్షన్ వాళ్ళు వచ్చి పక్కన లేదంటే కాఫీ లేదు ఏమి లేదు ఒక నార్మల్ యూనిట్ సభ్యుడు మానిటరే నచ్చలేదు అక్కడ పోయి ఆర్టిస్ట్ దగ్గర పోయి చెప్తారు ఎప్పుడైనా ఏ క్షణంలోనైనా అసలు నన్ను వీళ్ళు ఎందుకు ఈ క్యారెక్టర్ సెలెక్ట్ చేసుకున్నారు అనిపించిందండి అనిపించిందండి నాకు ఎందుకంటే ఎట్లా అనిపించిందంటే సినిమా డబ్బింగ్కి వెళ్ళేసి ఈ సినిమా హీరో నేను కదా వీళ్ళు హీరోలు ఆడు ரோஷன் அம்மா ஹீரோயன் பாப்ப மனோடு அரு நேன் கதா ஹீரோயே அனு அந்த நவாரு நவின்ன தர்வா இல்ல ரேப்பு எல்லாேன் சினிமா ரிலஸ் ஃப்ரீ சின்ன மன டிஸ்கஷன் மன இன்டர்வியூ ஜி கதா இன்டர்வியூன் கிஷன் வந்து அந்த பிச்சு வார்த்தா மங்கப்பதி பிரபஞ்சம் பாத்தீங்கன்னா அண்ணா నేను ఎస్ సరదాగానే అన్నా నిజంగా కూడా అన్నాను అదే మాట సినిమా సినిమా కథ చెప్తుంది సినిమా చూస్తే చెప్తుంది అది ఎస్ చెప్తుంది అన్డౌటెడ్లీ మనోడే హీరో లాయర్ సాబే హీరో కానీ ఆ సినిమాలో జనానికి ఐకానిక్ క్యారెక్టర్ అంటే అందరికీ మన మన సమాజంలో కనపడే ఒక క్యారెక్టర్ అది లివింగ్ లివింగ్ క్యారెక్టర్ దాని నుంచి తప్పు దాని నుంచి పక్క పోలేరు పోలేరు అది స్క్రిప్ట్ లో ఉన్న గొప్పతనం అవును అవును లివింగ్ క్యారెక్టర్ కదా ప్రతి ఫ్యామిలీలో నిందాక మీరు చెప్పినట్టుగా ఉన్న ప్రతి చోట నాన్నో బాబయ్యో మామయ్యో తమ్ముడు ఎవరో ఒకరు ఒకరు ఫాదరు నన్ను ఫ్రెండ్ ఉన్నాడు ఆయన ప్రశాంత్ అని సినిమా చూసారు కదా ఏంటి పరిస్థితి వాళ్ళే వీరందరూ హీరోలు రేపటి నుంచి నేను ఈ సినిమా అన్నా సరే మళ్ళీ చెప్తున్నా నేనే హీరోయిన్ సినిమాకి రేపు ప్రియదర్శి హీరో సినిమాకి అది అది ఫిక్స్ దాన్ని మనం తీసేయలేని విషయం అవును ప్రియదర్శి హీరో ఎగ్జాక్ట్లీ నేను వెళ్ళను అది నిజమే కానీ రేపటి నుంచి నేను హీరో అని ప్రశాంత్ తోటి అంటే ఎందుకన్నానంటే జలసితోనూ ఇంకో దానితోనో నేను అనలేదు నేను తొంభై ఆరు సినిమాలు చేశా అందులో డెబ్బై ఎనభై హీరో చేశా దాని గురించి కదా తాలూకు ఇంపాక్ట్ నాకు కనపడిపోతుంది ఇప్పుడు అన్ని సినిమాలో అదే మన విక్రమ్ చేసిన సినిమా ఉంది కదా అవును అపరిచితుడు అపరిచితుల్లో రెండు షేట్లు ఉంటాయి అవును రెండు వాడితే మనకు బాగా గుర్తుంటుంది కరెక్ట్ పర్ఫెక్ట్ రావణాసు ఎందుకు గుర్తుపెట్టుకుంటారు రావణ బ్రహ్మ రావణ బ్రహ్మనే దుర్యోధనుడిని రావణ బ్రహ్మనే ఎక్కువ అలాంటి